నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీతో షేర్ చేసుకోవటానికి వీడియో చేస్తున్నాను. దానికి ముందు ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ గురించి ముందుగా చెప్తాను. ఆ ఇంట్రెస్టింగ్ పర్సన్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ఖచ్చితంగా ముందుగా ఆ వ్యక్తి గురించి వినండి. ఒక్కసారి విన్నారంటే మాత్రం డెఫినెట్గా సెల్యూట్ చేస్తారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఏంటి అనే విషయాల్లోకి వెళ్తే, తెలంగాణ క్యాడర్కి చెందిన ఐఏఎస్ అధికారి డిఎస్ లోకేష్ కుమార్ గురించి పెద్దగా బయట తెలియకపోవచ్చు. ఆయన 2003 బ్యాచ్కి చెందినటువంటి డిఫరెంట్లీ ఏబుల్డ్ ఐఏఎస్ ఆఫీసర్. తనకి మంచి ర్యాంక్ వచ్చినా కానీ తన డిజబిలిటీ కారణంగా ఐఏఎస్కి బదులుగా ఐఏఎస్ పోస్టింగ్ ఇచ్చారు. దీనిపై న్యాయ పోరాటానికి దిగారు లోకేష్ కుమార్. పిఎంఓ ఈ విషయంలో కలుగ చేసుకుని ఆయనకు ఐఏఎస్ పోస్టింగ్ వచ్చేలా కూడా చేసింది. దాదాపు 20 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వివిధ స్థాయిలో ఐఏఎస్ అధికారిగా ఆయన సేవలు అందించారు. పాడేరు వంటి కొండ ప్రాంతాల్లో కూడా ఆయన పనిచేశారు. 2019 నుండి 2023 వరకు జీహెచ్ఎంసీ కమిషనర్గా కూడా సేవలు అందించారు. Panchayati Raj and rural development of తెలంగాణకు సెక్రటరీగా కూడా పనిచేశాడు. దివ్యాంగుడైనా కూడా ఫీల్డ్ వర్క్ అయినా ఏదైనా కానీ లోకేష్ కుమార్ తన విధులను ఎటువంటి ఆటంకం లేకుండా 2 దశాబ్దాలకు పైగా చేశారు, చేస్తున్నారు కూడా. ఇప్పుడు సడన్గా ఈయన గురించి ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏ ప్రాంతం నుండి ఒక వ్యక్తి ఐఏఎస్లో డిజేబుల్డ్ పర్సన్స్ గురించి ఫైట్ చేశారో, ఇప్పుడు అదే తెలంగాణ నుండి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని అసలు దివ్యాంగులకు ఐఏఎస్ పనికిరాదంటూ మాట్లాడింది. ఆమె ఎవరో కాదు, బాగా పాపులర్ అయిన ఐఏఎస్ అధికారిని smita sabharwal. ఎస్, మీరు విన్నది నిజమే. ఐఏఎస్ సర్వీస్లో 2 దశాబ్దాలకు పైగా అనుభవం ఉన్న బ్యూరోక్రాట్ ఆమె. ఎన్నో ఉన్నతమైన పదవులని తన కెరియర్లో ఇప్పటి వరకు అలంకరించారు, ఇంకా చేస్తున్నారు కూడా. ప్రస్తుతం తెలంగాణ స్టేట్ ఫినాన్స్ కమిషన్కి సెక్రటరీగా పనిచేస్తున్నారు. smita sabharwal వంటి సీనియర్ ఐఏఎస్ అధికారిని ఎంతో మందికి స్ఫూర్తి. కేవలం 22 ఏళ్ల వయసులో ఆల్ ఇండియా 4th rank సాధించి సివిల్స్ని క్లియర్ చేశారు ఆమె. అలాంటి స్మితాను చూసి ఎంతో మంది సివిల్ ఆస్పిరెంట్స్ ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. నిజంగా ఇన్స్పైర్ అయ్యారు, ఎంతోమంది సివిల్ సైడ్ వెళ్ళారు, ఎంతోమంది ఐఏఎస్ ర్యాంక్స్ కొట్టారు కూడా. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అయితే ఎంతో గౌరవప్రదమైన స్థానంలో ఉన్న స్మిత లేటెస్ట్గా అర్థం పర్థం లేని కామెంట్స్ చేసి అనవసర ఇబ్బందుల్లో చిక్కుకుంది. ఆమె పైన ఇప్పటి వరకున్న రెస్పెక్ట్ కూడా పోయేలా తన మాట తీరుంది. రీసెంట్గా యూపీఎస్సీ పరీక్షలలో పూజా ఖేద్కర్ స్టోరీ మనం అందరం చూసే ఉన్నాం.
లోకోమోటివ్ డిజబిలిటీతో పాటు ఈడబ్ల్యూఎస్ కోటాను కూడా అడ్డం పెట్టుకుని పూజ అడ్డదారిలో సివిల్స్ని క్రాక్ చేయడమే కాదు, అధికార దుర్వినియోగానికి పాల్పడింది. ఈ నేపథ్యంలో పూణే కలెక్టర్ స్పందించి రిపోర్ట్ చేయడంతో విషయం వెలుగులోకి వచ్చి ఆమెపై ఎంక్వైరీ పడింది. 6 సార్లు ఆమె డిజబిలిటీ నిరూపించుకోవటానికి ఎయిమ్స్కి రావాల్సిందిగా కోరగా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఆమె హాజరు కాలేదు. అయినా కానీ ఆమెకు పోస్టింగ్ వచ్చింది. అదెలాగో ఆ దేవుడికే తెలియాలి. ఇంకా విషయం పెద్దదై అంతా రచ్చరచ్చ అవటంతో పూజా ఖేద్కర్ సెలక్షన్ను యూపీఎస్సీ బోర్డు క్యాన్సిల్ చేసింది. యూపీఎస్సీపై ఎప్పుడూ లేనంతగా విమర్శలు వచ్చాయి. పూజా ఖేద్కర్ తరహాలోనే చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బండారం సోషల్ మీడియా వేదికగా బయటపడింది. ఎంతో పకడ్బందీగా వ్యవహరిస్తారని పేరున్న యూపీఎస్సీపై ఎప్పుడూ లేనంతగా విమర్శలు రావటం కానీ మరొక కారణమో కానీ ఇంకా 5 ఏళ్లు సర్వీస్ ఉండగానే UPSC board chairman Manoj Soni తన పదవికి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఒకవైపు యూపీఎస్సీ సెలక్షన్పై రిజర్వేషన్ల దుర్వినియోగంపై రచ్చ జరుగుతుంటే senior IAS officer Smita Sabharwal ఇప్పుడు సరికొత్త వివాదానికి ఆజ్యం పోసింది. లోకోమోటివ్ డిజబిలిటీని అన్యాయంగా వాడుకుంటున్నారు అంటే ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని తిడతారు, వాళ్ళకి శిక్ష పడాలి అనుకుంటారు. కానీ స్మితా సబర్వాల్ మాత్రం విచిత్రంగా, వింతగా అసలు డిజేబుల్డ్ పర్సన్స్ అంటే దివ్యాంగులకి ఐఏఎస్ పనికిరాదు, వాళ్ళకి రిజర్వేషన్ ఎందుకంటూ ఒక పనికి మాలిన స్టేట్మెంట్ ఇచ్చింది. ఐఏఎస్ అనేది ఫీల్డ్ వర్క్ ఉంటుంది, దివ్యాంగులు ఏ విధంగా దానికి ఫిట్ అవుతారు అంటూ ప్రశ్నించింది. పైగా దాన్ని సమర్థించుకోవటానికి ఐపీఎస్లో డిజబిలిటీ కోటా ఉంటుందా అంటూ తనని తాను డిఫెండ్ చేసుకుంది. ఈ స్టేట్మెంట్ చాలా వివాదాస్పదమైంది. స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్పై ఐఏఎస్ మెంటర్ బాలలత స్పందించారు. ఐఏఎస్ అవ్వాలంటే అందంతో పని లేదని ఆమె అన్నారు. ఇదే సమయంలో స్మితా సబర్వాల్ రాజీనామా చేసి రావాలని, తనతో కలిసి మళ్లీ పరీక్ష రాసి పోటీ పడాలని సవాల్ విసిరారు. ఇద్దరం మళ్లీ పరీక్ష రాద్దామని పేర్కొన్న బాలలత మనిద్దరిలో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయో చూద్దామంటూ స్మితా సబర్వాల్కి సవాల్ విసిరారు. స్మితా సబర్వాల్ దీనిపై కూడా స్పందించారు. తాను ఛాలెంజ్ని స్వీకరిస్తున్నానని, అయితే యూపీఎస్సీ నిబంధనల ప్రకారం వయసు పరిమితి అడ్డు వస్తుందని వెటకారంగా రియాక్ట్ అయ్యారు. సోషల్ మీడియాలో ఎన్ని విమర్శలు వచ్చినా, ఎంతమంది దివ్యాంగులు దీనిని వ్యతిరేకించినా స్మిత మాత్రం తన స్టేట్మెంట్కే కట్టుబడింది. ఇప్పటికీ సమాజంలో దివ్యాంగులంటే ఒక రకమైన చిన్న చూపు కొనసాగుతుంది. అయితే దివ్యాంగులు టాలెంట్ పరంగా ఎవ్వరికీ తీసిపోరు. వారికి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రపంచంలో, మన దేశంలో దివ్యాంగులు ఎంతో మంది రాణించారు, అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచారు. మనం ముందుగా చెప్పుకున్నట్లు డిఎస్ లోకేష్ కుమార్, అలాగే 2014 ఐఏఎస్ టాపర్ అయినటువంటి ఐఆర్ఏ సింగాల్ కూడా దివ్యాంగురాలే. మొదటి 3 అటెంప్ట్స్లో ఆమె యూపీఎస్సీ క్లియర్ చేసినా కానీ దివ్యాంగురాలు అన్న కారణంతో ఐఆర్ఎస్ ఇచ్చారు. అయితే ఆమె ట్రిబ్యునల్తో పోరాడి మరీ ఐఏఎస్ సాధించారు. అప్పటి నుండి వివిధ హోదాల్లో ఆమె సేవలు అందించారు. అంతేకాదు, ఇప్పుడు స్మితాపై ఫైర్ అయిన బాలలత కూడా 12 ఏళ్లు ఐఏఎస్గా పనిచేసిన దివ్యాంగురాలే. స్మితా వంటి అధికారుల వల్లే తాను రాజీనామా చేయాల్సి వచ్చిందని చెప్పారు. ఇప్పుడు ఆమె ఐఏఎస్ కావాలనుకుంటున్న వారికి మెంటర్గా వ్యవహరిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ చాలా పెద్దదే ఉంది. తమ డిజబిలిటీ ఐఏఎస్కు ఏమాత్రం అడ్డు కాదని నిరూపించుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. ఐఏఎస్ అనే కాదు, వివిధ రంగాల్లో వీళ్ళు విశేషంగా రాణించి తాము ఎవ్వరికీ తీసిపోమ్మని నిరూపించుకున్నారు. సాటి మనుషులుగా దివ్యాంగులను ప్రోత్సహించాల్సింది పోయి వారు కృంగిపోయే విధంగా మీరు ఫీల్డ్ వర్క్కి పనికిరారు అనటాన్ని ఏమనుకోవాలి? అంత పెద్ద చదువు చదువుకొని అంత అనుభవం ఉండి కూడా ఏం లాభం? ఇదంతా విన్న తర్వాత, smita sabharwal ట్వీట్స్ చూసిన తర్వాత ఆమెపై ఒపీనియన్ అయితే డెఫినెట్గా మారిపోతుంది. మరి మీకేమనిపించింది? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.